ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందుకనే కావాలనే మంచి మంచివి ఎతికి ఎతికి మంచి మంచివి చేస్తున్నాను అనమాట నేను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ కోరుకుంటున్నాను. చూసి సొసిలి వద్దు, నాకు సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటున్నాను. మరి అమ్మ, చాలా మంది మొలలతోని ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎంతో అంటే ఎంతో చెప్పలేను, అంత ఇబ్బంది పడుతున్నారు. మొలలు మొలలు అంటే ఒక మొలలేమో కాదు, రక్త మొలలు, తీగ మొలలు, గడ్డ మొలలు, రకరకాలుగా తొమ్మిది రకాల మొలలు ఉంటాయి అన్నమాట. తొమ్మిది రకాల మొలల్లోనూ ఏ మొల ఉన్నా కూడా మనిషి కూర్చోలేదు, లేవలేదు, పని చేసుకోలేదు, పడుకోలేదు, పడుకోలేదు కూడాను. అసలు అంత నొప్పి. బాత్రూమ్కి వెళ్ళాలంటే ఆ పేనానికి ఒక గండం, వెళ్ళలేదు రాలేదు, చాలా చాలా బాధపడుతుంది, ఎవరితో చెప్పుకోలేరు. ఎన్నో రకాల బాధలు ఉన్నాయి. ఇవి ఎన్ని మందులు వేసినా తగ్గవుగాక తగ్గవు. ఆపరేషన్ చేపించుకున్నా సరే చేపించుకున్న కొన్ని రోజులకే పోతాయి, మళ్ళీ యథాప్రకారంగానే అదే మొల కట్టుకొని మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. అది లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా మళ్ళీ వచ్చే మొల ఆపరేషన్ చేసినా కూడా మళ్ళీ మొల రాకోకుండా నేను చేస్తున్నాను. మీరు చూసి నేను చేసింది మీరు చేసుకుంటే మీకు బాగా ఉపయోగ మంచి పని చేస్తాయి. ఇదే విధంగా డాక్టర్ గారే తిన్నారంట, డాక్టర్ గారే తిన్నారంట. ఇది ఆయనే కామెంట్ పెట్టారన్నమాట. ఇది ఎన్ని మందులు కానీ నాకు తగ్గలేదు, ఈ మందుకే తగ్గిందని అతనే కామెంట్ పెట్టి మళ్ళీ చెయ్యమని ఎంతో మంది అడుగుతుంటే ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఇది చేసి చూసుకొని మీరందరూ తిని ఆరోగ్యంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. రండి చేద్దాం. ఇది అరటిపండు అమ్మ. అరటిపండు అంటే మా మెత్తటి పిసుగులాంటి పండు కూడా తినకూడదు, గట్టి రాయిలాంటి పండు కూడా తినకూడదు. ఇది చూడు, పట్టుకుంటే ఎలా మెత్తగా ఉంది. ఇలాంటి పండు ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలాంటి పండు తీసుకుంటే మీకు బాగా పనిచేసిద్ది అనమాట. ఇగోండమ్మా, ముక్కలు కోసుకున్నాం కదా మనము. ఈ ముక్కలు అరటిపండు ముక్కలు ఇలా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇవి ఇవి కప్పూరం బిళ్ళలు, ఎందుకంటే ఆర్తిచ్చుకోవడానికి ఈ కప్పూరం బిళ్ళలు కదా, ఇవి ఆర్తిచ్చుకొని కప్పూరం బిళ్ళలు మీకు అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఇప్పుడు ఎవరూ లేరు. జాగ్రత్తగా ఇవి వాడకూడదు, పక్కన పడేవాళ్ళ. నేను ఇప్పుడు తీసుకునేది ఏంటంటే చూడండి, ఇవి ఎలా ఉన్నాయి, వెడల్పుకున్నాయి కదా. దీన్ని పచ్చకొప్పరం అంటారు. ఈ పచ్చకొప్పరం తీసుకోవాలి. ఇప్పుడు మనం వాడుకోవడానికి ఈ పచ్చకొప్పరం తీసుకోవాలి. అబ్బో ఏ ఈ పచ్చకొప్పరం దొరకలేదు కదా, బిళ్ళలు వేసేసుకుందాము, ముద్ద కొప్పరం వేసుకుందాము, ఏదైనా కొప్పరమే కదా అని అనుకోవద్దు. నేను ఏది చెప్పాను మీరు అదే వేస్తేనే అది తగ్గుతాయి, లేకపోతే తగ్గవు. అందుకని నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. అంత పెద్ద పెద్ద చూపెట్టింది కదా పెద్దమ్మ, ఆ పెద్ద వేసేసుకుంటే తొందరగా తగ్గిపోతాయి కదా, ఈ నొప్పులు బాధ పడలేకపోతున్నాం అనుకోవద్దు. ఇగో నేను ముక్క తీసుకున్నాను, ఈ చిన్న ముక్క. ఈ చిన్న ముక్క తీసుకొని నేను ఒక ఇగో ఇలాట ఒక్క అరటి పండులోను గుచ్చుతాను. అరటిపండు ముక్కలో గుచ్చేవాళ్ళు దాన్ని. చూడండి, కనబడకంట అయిపోతుంది. ఇక ఇప్పుడు ఈ ఒక్క అరటిపండు ముక్కలోదే మనం ఏం చేయాలంటే తినాల. ఈ ఒక్క అరటిపండు ముక్కలోదే మనం ముఖం కడుక్కొని వచ్చి పరగడుపునే ఈ ముక్కలోది తినేసేవాళ్ళు అనమాట. తినేసి బుగ్గలో పెట్టుకొని నవ్వులుకొని తినేసి నవ్వులుకొని తినేసి అయిపోయేదాకా రెండు పక్కలు తిప్పుకొని తిప్పుకొని తినేవాళ్ళు అనమాట. ఈ ముక్కతో సహా, ఇందులో ముక్క ఉంది, ఇందులో పెట్టాను, ఈ అరటిపండు ముక్కతో సహా తింటేనే ఇందులోనున్నది మీకు పనిచేస్తుంది. ఇవి తినేసిన తర్వాత అన్ని అరటిపండు ముక్కలు కూడా తినేవచ్చు. అన్ని అరటిపండు ముక్కలు కూడా. ఇది తింటే మాకు ఇబ్బందిగా ఉన్నది అనుకుంటే మాత్రము మీరు ఇదిగో ముక్కలు చేశాను కదా పొడి, ఇలా పొడి అన్నిటి మీద జల్లుకోవాలి. ప్రతి ముక్క మీద జల్లుకొని ప్రతి ముక్క మీద కూడా జల్లాల. జల్లుకొని ఒక్కొక్క ముక్క కూర్చొని తినేవాళ్ళ. ఏదైనా ఒకటే, ఏదైనా ఒకటే ఒక్కొక్క ముక్క కూర్చొని తినేవాళ్ళ. ఇది ఒక్కటి తినేసి ఈ ముక్కలన్నీ తినిస్తే ఒక్క టిప్పుతో ఇది అయిపోద్ది. లేదనుకుంటే ఒక్కొక్కటి ఇలా జల్లుకొని ఒక్కొక్కటి తినేవాళ్ళు. ఏదైనా అరటిపండు శాంతం అయిపోవాలా, ఈ ముక్క తినేవాళ్ళ. ఈ ముక్క మా
అంటే ఇందులో ఉన్న ముక్కండి అలా ముక్కగా తినలేము, మింగలేము, నవలలేము అనుకుంటే ఇందులో ఉన్న ముక్కే తీసి మీరు అన్ని అరటిపళ్ళు ముక్కల మీద చల్లుకోండి పొడిలాగా. అప్పుడు ఇందులో ఉండదు, మీకు అన్ని ముక్కలకి వస్తుంది. లేదు ఒక ముక్కలో మేము తినేయగలం అనుకుంటే ఇది ఒక్కటి చాలు తినేయండి. ఇష్టపడితే అరటిపళ్ళు ముక్కలన్నీ తినండి, లేకపోతే ఇది ఒక్కటి తినేసినా సరిపోతుంది.
ఓకేనా? ఇప్పుడు ఇది తిన్న తర్వాత అరగంట వరకు ఏమి మంచినీళ్ళు అయినా మీ దాహం వేసినా కానీ తాగకూడదు.
అరగంట తర్వాత మీరు నీళ్ళే తాగుతారో, మీరు కాఫీ తాగుతారో, మీరు టీయే తాగుతారో మీ ఇష్టం, అది మీ ఇష్టం, మీరు తాగండి. తాగినారు కానీ మంచినీళ్ళు మాత్రం పొట్టలో ఎప్పుడు తాండం ఆడుతూనే ఉండాలి. మంచినీళ్ళు ఈ మందు తిన్నాం సేపు మంచినీళ్ళు తాగుతూనే ఉండాలి. మంచినీళ్ళు ఎంత తాగితే మీకు అంత అర్జెంటుగా తగ్గిపోతాయి. ఎన్నెల మూడు రోజులు మూడు రోజులు మీరు క్రమం తప్పుకోకుండా నేను చెప్పినట్టుగా వాడితే మూడు రోజుల్లో మీకు తగ్గిపోద్ది. మరీ విపరీతంగా ఉన్నాయి, బాధ విపరీతంగా పడలేకపోతున్నాము, డాక్టర్ల కాడికి వెళ్ళినా సరే మా వల్ల కాదన్న వాళ్ళు ఉంటే ఐదు రోజులు వేసుకోండి. ఓకేనా? ఐదు రోజులు ఐదు రోజులు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగానే మీరు పొద్దున్న వేసుకోవటము, ఏమి తాగకుండా అరగంట ఉండడము, తర్వాత మీ ఇష్టం వచ్చింది తాగడము, అది పద్ధతి. అది అయిన తర్వాత బయటి వస్తువులు ఉంటాయి కదా, బయట తింటామని ఆశపడతారు కదా, బజ్జీలు కానీ పకోడీలు కానీ పూరీలు కానీ ఇవన్నీ బయట కొనుక్కొని తెచ్చుకుంటుంటారు. అవి అసలు ముట్టుకుంటే ప్రసక్తే లేదు ఇది తిన్నన్నాలు. మళ్ళీ తమ్మ కారం అసలు ముట్టుకోకూడదు. కారం లేకోకుండా కొద్దిగా ఏదో వేసుకొని తినాలి. నూనె తగలకోకుండా ఉండాలి. నూనె ఏదో వేసుకున్నాం కదా, ఒక ఉల్లిపాయ ఏగినట్టుగా వేసుకోవటం, అలా వండుకోవటం, అలా చేసుకోవాలి తప్ప కానీ ఇవి తిన్నాను చెప్పు నూనెలు కారము ఇవన్నీ తినకూడదు. జాగ్రత్తగా ఉంటే మీకు మూడు రోజుల్లోనే తగ్గిపోద్ది. ఎప్పుడు తినాలి పెద్ద తినాలి పెద్దమ్మ అని అడుగుతారు. ఇది తగ్గిపోయినప్పుడే తినండి, మళ్ళీ ఎప్పట్లాగే తగ్గిపోద్ది. ఇది ఎక్కువ రోజులు ఉండదు. తగ్గిపోయినప్పుడే తినండి, మళ్ళీ ఎప్పుడులాగే తినండి. ఓకేనా? మీరు కారం ఏం తినాలి పెద్దమ్మ ఎప్పుడులాగా అంటే కారం అయినా కానీ మీరు ఏ నూనె వస్తువులు ఏమైనా తింటారేమో అవన్నీ ఎప్పుడులాగే తినొచ్చు. మళ్ళీ అదే ప్రకారంగా ఒక మూడు రోజులే దీనికి నియమం. మూడు రోజుల్లో తగ్గిపోయిన తర్వాత తినొచ్చు. ఈ మూడు రోజుల్లో తగ్గలేదనుకో ఐదు రోజుల్లో తగ్గుతాయి. ఇది నేను చెప్పిన పద్ధతి. మీకు నచ్చితే నేను చెప్పినట్టుగా వాడుకోండి. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పాను కదా, చెయ్యండి.